Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli handlooms నుంచి ప్యూర్ తేజస్విని పట్టు sarees చూపిస్తున్నానండి. చాలా బాగుందండి, అందరికీ అందుబాటు ధరలో ఉంటుంది. ఇప్పుడు శ్రావణ మాసంలో ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, శ్రావణ శుక్రవారానికి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.
Chillapalli handlooms మంగళగిరిలో స్పెషల్ sarees, తేజస్విని పట్టు చీరలు, లేటెస్ట్గా తయారు చేయించిన మోడల్స్, డిజైనర్ sarees అండి. ఈ చీరల్ని ఎంగేజ్మెంట్ sarees అంటారు. పెళ్లి కూతురు కోసం తయారు చేయించాం. బంగారు తల్లికి ఫంక్షన్స్ టైంలో సూపర్గా ఉండాలి, దానికోసం తయారు చేయించాం. కలర్ కాంబినేషన్స్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వేయించాం. మనమే సొంతంగా డైయింగ్ చేసుకొని తయారు చేస్తున్న చీరలు, ఎంగేజ్మెంట్ sarees అంటారు వీటిని. లేటెస్ట్గా మోడల్స్గా తయారు చేయించాం. పాపాయి ఫంక్షన్ అప్పుడు ఈ చీర చూడండి, ఇలాంటి చీరలు కట్టించండి. ఒక చీర కలర్ కాంబినేషన్ ఎంత మంచిగా వస్తుందో చూడండి. డిజైనర్గా తయారు చేయించారు లేటెస్ట్గా. ఈ colours double cot, triple cot అంటారు, అంటే 2-3 రంగులతో తయారు చేసింది. వేరే చోట ఇలాంటి చీర దొరుకుతుందేమో కానీ ఇలా డిజైన్ వచ్చి, ఇలా కథాన్ పళ్ళు వచ్చి, ఇలా బ్లౌజ్ టిష్యూ వచ్చి ఉంటాయి, కానీ ఈ రంగులు దొరకవు, ఇంత లైట్ వెయిట్ దొరకదు. అది మటుకు చెప్తాం. మనము కంచిలోనే మగ్గాలు పెట్టించాం. కంచి ఆరణి ధర్మవరంలో మనం సొంతంగా మగ్గాలు పెట్టించుకొని తయారు చేసుకున్న చీరలు ఇవన్నీ కూడా లేటెస్ట్గా తయారు చేయించాం. కొత్త కొత్త మోడల్స్ ఉండాలి. ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసిన చీరలు, లేటెస్ట్గా తయారు చేస్తున్న రంగులు, డిజైనర్స్. ఈ కలర్లు కూడా ఇక్కడ ఎంత మంచిగా తయారు చేస్తున్నామంటే చాలా గ్రాండ్గా వస్తుంది. కంచి ఆరణి ధర్మవరంలోనే తేజస్విని పట్టు చీరలు మగ్గాలు అక్కడ పెట్టించామండి. కంచిలోనే ఎందుకు మగ్గాలు పెట్టారని అంటున్నారు. ఇక్కడ మీరు పట్టు చీరలు తయారు చేసుకుంటున్నారు కదా, కంచిలోనే మగ్గాలు ఎందుకు పెట్టారంటే ఇంత డిజైనర్గా తయారవ్వద్దు, ఇక్కడ మగ్గాలకి ఇలా తయారు చేసే ఇది లేదు, ఇక్కడ తయారు చేయరు. ఇంత డిజైనర్ వచ్చిందో చూడండి. అది కాక కంచిలో పట్టు, ఆ కంచి పట్టుకి అంత మృదుత్వము, అంత ఫినిషింగు, అంత మెరుపు వచ్చేది కంచిలో మాత్రమే సాధ్యం. కంచిలో ఎందుకు సాధ్యం అంటే ఆ కంచి పట్టు చీరలకి అక్కడ నీళ్లతో డైయింగ్ చేస్తాం వల్ల ఆ మృదుత్వం వస్తుంది. ఆ డైయింగ్కి అలాగ కలర్లు డైయింగ్ చేస్తే పట్టుకి ఆ మృదుత్వం వస్తుంది. దానికోసం అని చెప్పి మనం కంచిలోనే మగ్గాలు పెట్టించాం. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇది బంగారు తల్లికి ఎంగేజ్మెంట్ అప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు తీసుకోండి.
ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. చీర బంగారపు జరీతో తయారు చేసింది. ఈ చీర ధరలన్నీ చాలా తక్కువ. ఎంగేజ్మెంట్ sarees 8500 బిలో, 6500 రూపాయలు, 6999 అండి. 6999 రూపాయల దగ్గర నుంచి 8999 రూపాయల వరకు అంట. పక్క నుండి చెప్తున్నారు చూడండి, నేను తక్కువ చెప్పాను అనుకుంటున్నారు. చాలా తక్కువ ధరలు. ఈ చీరలు షాపులు వేరు వేరు చోట అయితే చాలా ఎక్కువ ఉంటాయి, 10,000 15,000 అలా అమ్ముతారండి. ఇది మనము సొంతంగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి మగ్గం ధరకే ఇస్తున్నాం. కొత్తగా ప్రారంభం చేసుకుంటున్న వారు మేమే కాదు, వ్యాపారం కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా సరే చాలా తక్కువ రేటుకి పెట్టుకుంటారు, లాభం ఎక్కువ ఆశించరు. ఎందుకంటే వ్యాపారం జరగాలి, కొత్తగా ఉండేది పెట్టుకున్నారు కాబట్టి మీరు కూడా ఆశీర్వదించండి మమ్మల్ని. మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. లేటెస్ట్గా తయారు చేస్తున్న sarees, ప్యూర్ పట్టుపురుగు దారంతో ఒరిజినల్ మంచిగా తయారు చేస్తున్న చీరలు, latest వెరైటీస్ ఉంటాయి. ఎంగేజ్మెంట్ sarees, పాపాయి ఫంక్షన్ అప్పుడు కానీ, మీ గృహప్రవేశాలకు కానీ, వివాహాది శుభకార్యాలకి స్పెషల్గా తయారు చేస్తున్న చీరలు, లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైనర్ sarees ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి. కలర్ కాంబినేషన్ ప్రతిదీ కూడా అద్భుతంగా తయారు చేయించాం. అన్నీ కూడా డిజైనర్ sarees లాగా వస్తుంది, వేరే వాళ్ళకి ఉండదు ఇలాంటి చీర, అంత గ్రాండ్గా తయారు చేయించారు. లేటెస్ట్గా వచ్చే డిజైనర్ sarees, ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంది అనిపిస్తుంది. అందరికీ బాగుంటాయి, పెద్దవాళ్ళకి పిల్లలకి మంచి మంచి వెరైటీస్. బ్రైడల్ కలెక్షన్ అయితే ఇంకా ఆలోచించవలసిన అవసరం లేదు. ఒక్కసారి స్టోర్కి విచ్చేయండి. మన షాపు తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద సర్వీస్ రోడ్లో ఉంటుంది. విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు మన షాపు తర్వాత జనసేన పార్టీ ఆఫీస్ అక్కడ దగ్గరలో వస్తుంది. గుంటూరు వైపు నుంచి వచ్చే వాళ్ళకైతే ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ దగ్గర నుంచి కుడి చేతి వైపు అండర్ పాస్లోకి దిగిన తర్వాత జనసేన పార్టీ ఆఫీస్ దాటిన తర్వాత అంటే మంచిగా అడ్రస్ చెప్తుంటే మీకు వీలుగా ఉంటుంది. అదొకటి చెప్పుకోండి, ఎందుకంటే ఊర్లో పోతున్నారు కొంతమంది ఇప్పటికీ కూడాను. ఊర్లో పోవసరలా, జనసేన పార్టీ ఆఫీస్ అనేది ఒకటి గుర్తుంచుకుంటే అది కొంచెం ఎక్కువగా ఇప్పుడు అందరికీ తెలిసింది కాబట్టి ఊర్లో వాళ్ళకు కూడాను chillapalli handlooms అంటే మాకు ఎక్కడో తెలియదండి అని చెప్తున్నారంట. తెలీదు, మనది హోల్సేల్ షాప్ కదా, మేమేమి బోర్డులు హోర్డింగ్లు పెట్టి డిజైన్స్ చేసి అడ్వర్టైజ్మెంట్స్ చెయ్యము మేము. దానికోసం అని చెప్పి ఊర్లో వాళ్ళకి తెలియదు. అందుకని జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర అంటే చెప్తారు. ఆ జనసేన పార్టీ ఆఫీస్ దాటిన తర్వాత మన షాప్ వస్తుంది గుంటూరు వైపు నుంచి వచ్చే వాళ్ళకి. విజయవాడ వైపు నుంచి వచ్చే వాళ్ళకైతే మన షాపు తర్వాత జనసేన పార్టీ ఆఫీస్ వస్తుంది. మంచి మంచి మోడల్స్ ఉంటాయి. ప్రత్యేక పట్టు చీరల నిలయం తేజస్విని పట్టు చీరల ప్రారంభోత్సవం, latest డిజైనర్ sarees కోసం. ఇప్పుడు చూస్తున్న ఈ ఎంగేజ్మెంట్ sarees, బ్రైడల్ కలెక్షన్స్ 6,999 రూపాయల దగ్గర నుంచి 8,999 రూపాయల వరకు ఉన్నాయి. మంచి మోడల్స్.